21 సంవత్సరాల వయస్సు నుండి పలాసలో ఉప్పు సత్యాగ్రహంతో స్వరాజ్ ఉద్యమంలో పాల్గొన్న సర్దార్ గౌతు లచ్చన్నకు నేటికీ ఆయన సేవలను గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన స్వాతంత్ర ఉద్యమం, రైతుల పక్షాన పోరాటం, నిరుపేదలకు నాడు బ్రిటిష్ కాలంలో అండగా నిలిచిన వైనం, స్వాతంత్ర్యం అనంతరం ప్రజల పక్షాన ప్రభుత్వాలతో పోరాడిన పటిమను నేటికీ రాజకీయాలకు అతీతంగా గుర్తు చేస్తూనే ఉన్నారు. ఉద్యమాల నిప్పు కణికగా నిలిచిన సర్దార్ గౌతు లచ్చన్న కాంస్య విగ్రహం రాష్ట్రంలో నేడు ఆవిష్కరించడం నాడు దేశానికి అందించిన సేవలు నేటి సమాజానికి ఆదర్శంగా నిలుస్తుందని చెప్పాలి. సర్దార్ జైలు జీవితం, బ్రిటిష్ కాలంలో పడే పాట్లను గుర్తు చేసుకుంటామని నిరూపిస్తూనే దేశాభివృద్ధిని కాపాడాలనుకున్నవారు. ఆయనను విమర్శించే ఒకరిద్దరికీ సర్దార్ లచ్చన్న విగ్రహావిష్కరణ చెప్పపెట్టని ఆయన అభిమానులు ఘంటాపథంగా చెబుతున్నారు. తాజాగా ఆ కార్యక్రమంలో పాల్గొన్న పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష తన తాత అయిన గౌతు లచ్చన్నకు లభిస్తున్న ఆదరణను చూసి నోట మాట రాలేదు. ఎంతో లబ్ధి పొంది సమాజంలో కలిసి ఉన్న వారినే విస్మరించే రోజుల్లో దశాబ్దాల క్రితం బడుగు బలహీన వర్గాలకు అండగా పోరాడిన లచ్చన్నకు లభిస్తున్న ఆదరణతో ఆమె గర్వపడ్డారు. ఒక సామాజిక వర్గ అభిమాన నాయకుడి విగ్రహ ఆవిష్కరణకు ఆ సామాజిక వర్గంలో కొందరు ప్రముఖుల్ని ఆహ్వానించారు. వారిలో ఒకరైన జోగి రమేష్ కూడా ఉన్నారు. అలాంటి కార్యక్రమంలో పాల్గొన్న శిరీషపై కొంతమంది బురద జల్లడానికి ప్రయత్నించడంపై ఆ సామాజిక వర్గంనకు చెందిన పలువురు వ్యతిరేకిస్తున్నారు. దీనిని రాజకీయం చేయడం తగదని స్వాతంత్ర ఉద్యమకారుడు బడుగు వర్గాలకు అండగా నిలవడంతో ఆయన స్వస్థలం సిక్కోలు జిల్లాకే పరిమితం కాకుండా నేడు సర్దార్ లచ్చన్న విగ్రహం 21 సంవత్సరాల వయసు నుండి పలాసలో ఉప్పు సత్యాగ్రహంతో స్వరాజ్ ఉద్యమంలో పాల్గొన్న సర్దార్ గౌతు లచ్చన్నకు నేటికి ఆయన సేవలను గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన స్వాతంత్ర్య ఉద్యమం, రైతుల పక్షాన పోరాటం, నిరుపేదలకు నాడు బ్రిటిష్ కాలంలో అండగా నిలిచిన వైనం, స్వాతంత్ర్యం అనంతరం ప్రజల పక్షాన ప్రభుత్వాలతో పోరాడిన పటిమను నేటికీ రాజకీయాలకు అతీతంగా గుర్తు చేస్తూనే ఉన్నారు. ఉద్యమాల నిప్పు కణికగా నిలిచిన సర్దార్ గౌతు లచ్చన్న కాంస్య విగ్రహం 21 సంవత్సరాల రాష్ట్రంలో నేడు ఆవిష్కరించడం నాడు దేశానికి అందించిన సేవలు నేటి సమాజానికి ఆదర్శంగా నిలుస్తుందని చెప్పాలి. సర్దార్ జైలు జీవితం, బ్రిటిష్ కాలంలో పడే పాట్లను గుర్తు చేసుకుంటామని నిరూపిస్తూనే దేశాభివృద్ధిని కాపాడాలనుకున్నవారు. ఆయనను విమర్శించే ఒకరిద్దరికీ సర్దార్ లచ్చన్న విగ్రహావిష్కరణ చెప్పపెట్టని ఆయన అభిమానులు ఘంటాపథంగా చెబుతున్నారు. తాజాగా ఆ కార్యక్రమంలో పాల్గొన్న పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష తన తాత అయిన గౌతు లచ్చన్నకు లభిస్తున్న ఆదరణ చూసి నోట మాట రాలేదు. ఎంతో లబ్ధి పొంది సమాజంలో కలిసి ఉన్న వారినే విస్మరించే రోజుల్లో దశాబ్దాల క్రితం బడుగు బలహీన వర్గాలకు అండగా పోరాడిన లచ్చన్నకు లభిస్తున్న ఆదరణతో ఆమె గర్వపడ్డారు. ఒక సామాజిక వర్గ అభిమాన నాయకుడి విగ్రహ ఆవిష్కరణకు ఆ సామాజిక వర్గంలో కొందరు ప్రముఖుల్ని ఆహ్వానించారు. వారిలో ఒకరైన జోగి రమేష్ కూడా ఉన్నారు. అలాంటి కార్యక్రమంలో పాల్గొన్న శిరీషపై కొంతమంది బురద జల్లడానికి ప్రయత్నించడంపై ఆ సామాజిక వర్గంనకు చెందిన పలువురు వ్యతిరేకిస్తున్నారు. దీనిని రాజకీయం చేయడం తగదని స్వాతంత్ర ఉద్యమకారుడు బడుగు వర్గాలకు అండగా నిలవడంతో ఆయన స్వగ్రాన సిక్కోలు జిల్లాకే పరిమితం కాకుండా నేడు సర్దార్ లచ్చన్న విగ్రహం ఈ రోజుల్లో ఆవిష్కరించడం చూస్తుంటే దేశానికి అందించిన సేవలను ఈ తరానికి చెప్పాలని పలువురు భావిస్తున్నారు. ఆరోపణలు పట్టించుకోకుండా సర్దార్ గౌతు లచ్చన్న సేవలు పదిలం చేసుకోవాలనేది నేటి తరం మాట. ఆ కుటుంబానికి నేటికి లభిస్తున్న ఆదరణ చరిత్రలో నిలుస్తోంది. నూజివీడిలో విగ్రహావిష్కరణలో రాజకీయాలకు అతీతంగా నేతలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గౌతు శిరీష అతిథిగా పాల్గొన్నారనే దానిపై విమర్శలు చేయడం తగదంటున్నారు ఆ సామాజిక వర్గంనకు చెందిన కొందరు నేతలు. సర్దార్ విగ్రహాన్ని ఈ రోజుల్లో ఆవిష్కరించడం చూస్తుంటే దేశానికి అందించిన సేవలను ఈ తరానికి చెప్పాలని పలువురు భావిస్తున్నారు. సర్దార్ గౌతు లచ్చన్న సేవలు పదిలం చేసుకోవాలనేది నేటి తరం మాట. ఆ కుటుంబానికి నేటికి లభిస్తున్న ఆదరణ చరిత్రలో నిలుస్తుంది.